Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు. కొండాపురం మండలం గూడవల్లూరు మెయిన్ ఐసీడీఎస్ సెక్టార్ పరిధిలో మంగళవారం మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారిణి పద్మజ కుమారి, సూపర్వైజర్లు సుజాత, సుహాసిని వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. సూపర్వైజర్లు సుజాత, సుహాసిని తల్లిపాల ప్రాధాన్యత గురించి పిల్లల తల్లులకు అవగాహన కల్పించారు. శిశు సంక్షేమ శాఖ అధికారిని పాల్గొని మాట్లాడుతూ పుట్టిన బిడ్డకు గంటలోపు తల్లి ముర్రుపాలు తాగించాలని సూచించారు. ఈ పాలు శిశువుకు దివ్యౌషధంగా పనిచేస్తాయని చెప్పారు. ఈ పాలతో పిల్లల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, బిడ్డ పుట్టిన తర్వాత ఆరు నెలల పాటు తల్లిపాలు ఇవ్వడం ఎంతో ఆరోగ్యమని, దీనివలన తల్లి బిడ్డలకు ఎంతో ఉపయోగకరమన్నారు. ఆరు నెలల తర్వాత అనుబంధ ఆహారంతో పాటు తల్లిపాలు కూడా అందించాలని చెప్పారు. ఇలా బిడ్డకు పాలు ఇవ్వడం వలన తల్లికి రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండదని అన్నారు. ఈ సందర్భంగా పోషకాహార ప్రదర్శనను నిర్వహించి ప్రాధాన్యత వివరించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు వి సునీత, జి అంకమ్మ, ప్రియాంక, గుడవల్లూరు ఎంపీపీ స్కూల్ ఉపాధ్యాయులు మరియు పిల్లల తల్లులు పాల్గొన్నారు.
ప్రశాంతమైన వాతావరణంలో గొడవలు ఏమి లేకుండా ఉండాలి. ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. బిడ్డ పుట్టిన తర్వాత మొట్టమొదటిగా తల్లి నోట్లోకి ఏం వెళ్ళాలి చెప్పారా? చెప్పారా? అది అది మర్చిపోవద్దు ఎవరు. ఇక్కడ పెద్దవాళ్ళు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, అందరు ఉన్నారు. మీ ఇళ్ళలో కూడా కూతుర్లు, కోడళ్ళు, ఇళ్ళ పక్క వాళ్ళు అందరు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా మనం చెప్పాల్సింది ఇదే. ఇంత ముందు రోజులు ఎట్లా ఉన్నాయో మనకు తెలియదు. ఐదు మందిని కానీ ఆరు మందిని కానీ తల్లిపాలే ఇచ్చుకున్నారు, రెండు సంవత్సరాలు ఇచ్చారు, సాకారు. ఇప్పుడు పిల్లలకి అంత శక్తి లేదు వీళ్ళకి. కానీ ప్రతి ఒక్క తల్లి కూడా మనం గుర్తుపెట్టుకొని చేయాల్సింది ఏంటంటే, డెలివరీ అయిన మొట్టమొదట ఒక గంట లోపల, ఎంత లోపల, గంట లోపల అనేది గుర్తుపెట్టుకోండి. వన్ అవర్ లోపల బిడ్డ నోట్లోకి ముర్రుపాలు వెళ్ళాలి, తల్లిపాలు. ఈ గంట లోపల వేరేది ఏమి వెళ్ళకూడదు. మొట్టమొదటిగా బిడ్డ లోపలలోకి వెళ్ళాల్సింది తల్లిపాలే అవుతాయి. అదే ఇప్పుడు సమస్య. అందుకే ఈ మీటింగ్ అంతా, ఈ మీటింగ్లన్నీ మేము పెట్టేది అందుకేమ్మా, మేము చెప్పేది అదేమ్మా. అసలు.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపోతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.